ప్రణయమా ప్రళయమా episode ఎనిమిది. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. స్టోరీ చూసి వెళ్ళిపోకండి ప్లీజ్. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తన ఫేస్ వైపు లైటింగ్ వేయడం వలన శ్యామ తన కళ్ళకి చేతిని అడ్డు పెట్టుకుని ఉండగా ఇంతలో కారులో నుండి నలుగురు వ్యక్తులు బయటికి దిగుతారు. శ్యామ ఒకసారి వాళ్ళ వైపు చూసి మళ్ళీ మొబైల్ వైపు చూసుకుని క్యాబ్ బుక్ చేయడానికి ప్రయత్నిస్తుండగా ఒకరు వచ్చి శ్యామ చేతిలో ఉన్న మొబైల్ లాగేసి కింద పడేస్తాడు. శ్యామకి కోపం వచ్చి వాడిని లాగిపెట్టి కొడుతుంది. వాడు కోపంగా శ్యామ వైపు చూసి నన్నే కొడతావా అని ఒక అడుగు ముందుకు వెయ్యగానే ఇంకొక అడుగు వేశావంటే చంపేస్తాను, అసలు ఎవరు మీరు అంతా అని చాలా కోపంగా అడుగుతుంది శ్యామ. అందులో ఒకడు ఈ అమ్మాయికి చాలా ధైర్యం అనుకుంటా అని అనగానే ఇంకొకడు నాకు ఇలా ధైర్యంగా ఉన్న అమ్మాయిలంటే చాలా ఇష్టం అని అంటాడు. మరొకడు వచ్చి ఆ ధైర్యం లేకుండా నేను చేస్తానుగా అని శ్యామ చెయ్యి పట్టుకోగానే శ్యామ వాడిని కొట్టడానికి చెయ్యి పైకెత్తగానే కొట్టకుండా మరొక చెయ్యి పట్టుకుంటాడు. ఏ ఈడియట్, వదులు నన్ను అని కోపంగా అరుస్తుంది శ్యామ. ఏమైంది పాప, ఎందుకు నైట్ ఇక్కడ ఇలా ఒంటరిగా ఉన్నావు అని వాడు నవ్వుతూ అడగ్గానే మీలాంటి వెధవలు వస్తారని తెలియక నా స్కూటీ ఆగిపోయిందిరా అని అంతే కోపంగా చెబుతుంది శ్యామ. వాడు ఇంకా శ్యామ చేతికున్న బ్యాంగిల్స్ని గట్టిగా పట్టుకోవడం వలన ఆ బ్యాంగిల్స్ శ్యామ చేతిలో గుచ్చుకోగానే చేతికి బ్లడ్ వస్తుంది. శ్యామ నా చెయ్యి వదులు అని కోపంగా అరుస్తుంది. కంగారెందుకు, చెయ్యే కదా వదిలేస్తాను అని చెప్పి వాడు శ్యామ చేతిని పట్టుకుని కారు స్టార్ట్ చేయరా అని వాడి ఫ్రెండ్కి చెప్పి శ్యామని కారు దగ్గరికి తీసుకువెళ్తాడు. శ్యామ చెయ్యి పట్టుకుని కారులో కూర్చో అని శ్యామని లోపలికి తొయ్యబోతుండగా ఆ చేతిని మరొక చెయ్యి చాలా గట్టిగా పట్టుకుంటుంది. ఆ నొప్పికి వాడి లోపల బోన్స్ విరిగిపోతాయేమో అన్నంత నొప్పి వస్తుంటే గట్టిగా ఆ అని అరిచి శ్యామ చేతిని వదిలేస్తాడు. వాడు చేతిని వదలగానే శ్యామ వెనక్కి తిరిగి చూసి ఎదురుగా ఉన్న మనిషిని చూడగానే అతని వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. వచ్చిన వ్యక్తి శ్యామ చేతిని పట్టుకుని నెమ్మదిగా తన వెనుక నుంచోపెట్టుకుని అప్పటి వరకు శ్యామ చేతిని పట్టుకున్న వాడి చేతులు వెనక్కి పెట్టి విరిచేసేసరికి వాడు గట్టిగా అరిచి అక్కడే కుప్పకూలిపోతాడు. ఇంతలో ఇంకొకడు ఆ వ్యక్తి వైపు రాగానే వాడి చెయ్యి పట్టుకుని కింద పడేసి గట్టిగా ఒక తన్ను తన్నేసరికి వాడు చాలా దూరం ఎగిరిపడతాడు.
కారులో ఉన్న ఇంకా ఇద్దరు కిందకి దిగి వాళ్ళ ఫ్రెండ్ పరిస్థితి చూడగానే వాళ్ళకి భయం వేసి, సారీ అన్నా, ఇంకెప్పుడు ఏ అమ్మాయి జోలికి వెళ్ళము, ఏదో ఒంటరిగా కనిపించింది అని అలా చేశాము, సారీ అన్నా, మా ఫ్రెండ్స్ని మేము తీసుకుని వెళ్ళిపోతాము అని అనగానే అలా ఎలా వదిలేస్తాన్రా మిమ్మల్ని అని వాళ్ళిద్దరినీ గట్టిగా కొడుతూ ఉంటాడు. శ్యామకి అతన్ని చూడాలంటేనే భయం వేస్తుంది. అతని కళ్ళు రుధిరవర్ణం దాల్చితే అతని చేతి పిడికిళ్ళు బిగించుకోవడం వలన నరాలు పొంగి టీషర్ట్ వేసుకోవడం వలన పైకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. వెంటనే శ్యామ మనసులో ఇతనిలో ఈ యాంగిల్ కూడా ఉందా, అమ్మ బాబోయ్ అనవసరంగా నోరు జారాను అని నెమ్మదిగా వెనక్కి అడుగులు వేస్తూ ఉంటుంది. ఇంతకీ వచ్చిందెవరో అందరూ గెస్ చేసే ఉంటారు కదా, ఇంకెవరు, మన కృష్ణ మనోహర్. కృష్ణ నలుగురికి ఇవ్వాల్సిన కోటింగ్ ఇవ్వగానే వాళ్ళ నలుగురు అలాగే కుప్పకూలిపోతారు. ఇంకొక సెకండ్ మీరిక్కడే ఉన్నారంటే నా చేతిలో ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది అని కృష్ణ చాలా సీరియస్గా అనగానే అతని వాయిస్లోని బేస్కి ఆ నలుగురు ఓపిక లేకపోయినా నెమ్మదిగా లేచి కారెక్కి అక్కడి నుండి వెళ్ళిపోతారు. కృష్ణ వెనక్కి తిరిగి శ్యామ దగ్గరికి వెళ్ళి are you okay అని అడుగుతాడు. శ్యామ నిలువుగా అడ్డంగా తలూపుతూ ఉంటుంది. శ్యామ చేస్తున్న చేష్టలకి కృష్ణ పెదవి అంచున నవ్వు విరిపోస్తే ఆ నవ్వును కనిపించకుండా నైట్ టైం రోడ్డు మీద ఏం చేస్తున్నావు అని సీరియస్గా అడుగుతాడు. అది డ్యూటీ కంప్లీట్ అని చెబుతుంటే ఈ టైంలో డ్యూటీనా, సరే ఎక్కడికి వెళ్ళాలి, అయినా ఇక్కడెందుకు ఆగావు ఈ టైంలో అని అడుగుతాడు. అది నా స్కూటీ ఆగిపోయింది అని తడబడుతూ చెబుతుంది శ్యామ. పక్కనే ఉన్న స్కూటీని చూసి కృష్ణ స్కూటీ వైపు అడుగులు వేసి దాన్ని స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తాడు. కానీ అది స్టార్ట్ అవ్వదు. సరే దీన్ని ఇక్కడ లాక్ చేయండి, మీరుండే ప్లేస్ చెప్తే మిమ్మల్ని డ్రాప్ చేస్తాను, నైట్ ఒంటరిగా ఉండడం సేఫ్ కాదు అని కృష్ణ అనగానే శ్యామ అప్పటికే జరిగిన సన్నివేశం గుర్తుకు రాగానే ఏమీ మాట్లాడకుండా మౌనంగా తలూపుతుంది. కృష్ణ మనసులో ఈ మౌనవ్రతం ఏంటో అని అనుకుంటూ తన బైక్ దగ్గరికి వెళతాడు. అప్పటి వరకు కృష్ణ కారులో వచ్చాడేమో అనుకున్న శ్యామకి కృష్ణ బైక్ తీసేసరికి కంగారుగా అనిపించి నేనెప్పుడు బైక్ ఎక్కలేదు అని కంగారుగా చెబుతుంది. కృష్ణ ఒక సెకండ్ శ్యామ వైపు చూసి అంటే ఇప్పటి వరకు మీరు ఎవరి బైకు ఎక్కలేదా అని అనుమానంగా అడుగుతాడు. లేదండి, ఇప్పటి వరకు నేనెప్పుడు కూడా బైక్ ఎక్కలేదు అని శ్యామ చెప్పగానే కృష్ణకి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. కృష్ణ మనసులో అంటే తనెక్కబోయే మొదటి బైక్ నాదేనా అని మనసులో అనుకోగానే అతని పెదవులపై మళ్ళీ చిరునవ్వు వచ్చి చేరుతుంది. పర్వాలేదు ఎక్కండి, నేనెక్కడా పడేయను, మిమ్మల్ని జాగ్రత్తగా ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్పగానే శ్యామ కృష్ణ వైపు కొంచెం కోపంగా చూసి అలాగే కృష్ణ వెనకాల కూర్చుంటుంది. శ్యామ భయాన్ని కృష్ణ మనసులోనే ఎంజాయ్ చేస్తూ మీ ఇంటి అడ్రస్ అని అడుగుతాడు. శ్యామ తన అడ్రస్ చెప్పగానే కృష్ణ తన బైక్ని స్టార్ట్ చేస్తాడు. శ్యామ అడగాలా వద్దా అని అనుకుంటూ మీరు ఈ టైంలో ఇక్కడికి ఎలా వచ్చారు అని అడుగుతుంది. ఇప్పుడు నేను వచ్చినందుకు మీరు బాధపడుతున్నారా అని కృష్ణ అడగగానే అయ్యయ్యో నేనెందుకలా అనుకుంటాను, మీరు రాబట్టే కదా నన్ను వాళ్ళ దగ్గర నుండి సేవ్ చేశారు అని అనగానే చిన్న వర్క్ ఉండి బయటికి వచ్చాను. ఇలా వెళ్తుండగా వాళ్ళు ఎవరో అమ్మాయిని ర్యాగింగ్ చేస్తున్నట్టు కనిపించింది. దగ్గరికి వచ్చి చూసేసరికి మీరు కనిపించారు అని కృష్ణ చెప్పగానే మీకు ఎందుకంత కోపం వచ్చింది అని అడుగుతుంది. కృష్ణ దగ్గరే ఆ ప్రశ్నకు సమాధానం లేదు. కృష్ణ మనసులో అవును అసలు నాకు ఎందుకంత కోపం వచ్చింది, ఆ ప్లేస్లో శ్యామాను చూడగానే ఎందుకు నా కోపాన్ని నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను అని ఆలోచిస్తూ ఉంటాడు. శ్యామ మళ్ళీ కదపగానే ఇప్పుడు సేవ్ చేసినందుకు ఇన్ని క్వశ్చన్స్ వేస్తున్నారా అని అడగగానే వెంటనే శ్యామ సైలెంట్ అయిపోతుంది. శ్యామ మౌనంగా ఉంటూ మనసులో అమ్మో ఫైవ్ డేస్ బ్యాక్ ఇతనేంటో తెలియకుండా ఏదేదో వాగేసి పెద్ద వీరనారిలాగా తిట్టాను కూడా, ఈరోజు ఇతనిలో ఉన్న మాస్ యాంగిల్ చూసిన తర్వాత ఇంకొకసారి ఎదుటి వాళ్ళ జోలికి వెళ్ళకూడదు అని శ్యామ తన మనసులో తను అనుకుంటూ ఉంటుంది. కృష్ణ డ్రైవ్ చేస్తూనే మిర్రర్లో ఉన్న శ్యామని చూస్తూ ఉంటాడు. మరి కృష్ణ శ్యామ మధ్య లవ్ అనేది పుడుతుందా? కృష్ణ స్నేహాన్ని పెళ్లి చేసుకుంటాడా? అసలు శ్యామ ఏం జాబ్ చేస్తుంది? వీటన్నిటి గురించి తెలియాలంటే స్టోరీని ఫాలో అవుతూ ఉండండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయండి.